అందరికి నమస్కారం. ఈ లొకేషన్ చూపిస్తాను ఇప్పుడు. వేరుశనగ పంట లొకేషన్ చూపిస్తాను ఇప్పుడు. చూడండి ఎలా పంట వేసారో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో పంట. ఇలా వేసుకుంటారనమాట ఈ విలేజ్లో. ఈ విధంగా ఉంటాయి పంట, చూసారా?
నొక్కవా?
ఈ వేరుశనగ పంట వేసిన వాళ్ళు ఎలా దుగ్గుతున్నారో చూసారా? ఈ విధంగా అన్నమాట. వర్షమని లే, గాలని లేదు,
అల్ల ఎక్కువ మంది ఉన్నారు.
ఎంత వర్షమనా
ఎక్కువ మంది ఉన్నారు సార్. తగ్గించు, తగ్గించు.
పని ఇలా చేస్తారనమాట.
అల్ల ఎక్కువ మంది, ఎక్కువ మంది. జూమ్ చేయి. ఆపు, ఆపు.
ఈ విధంగా పంట పంట వేస్తారనమాట.
ఎక్కువ ఆపా? చెప్పు, చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఆ శివరి నుంచి ఈ శివరి వరకు వేరుశనగలు పంట వేసారనమాట. గాపు తీస్తున్నారనమాట. ఈ విధంగా ఉంటాయి ఇక్కడ, చూసారా? లొకేషన్ కూడా చాలా బాగుంది. మధ్యలో విలేజ్.
అలా కొండలు తీరు అనేది అలా తీసి కట్ చేసాయి. అదే అల్ల మబ్బు
పటం పెళ్ళికి ఇప్పుడే వచ్చాం. పటం పెళ్ళికి వచ్చామండి ఇప్పుడే.
జూమ్ చేయి.
పటం కొండలు ఇవే అన్నమాట. ఇవే పటం కొండలు.
మటన్ కాదు, పట్టా.
పట్టం పట్టం కొండలు ఇదే అన్నమాట. అది చిన్న చిన్న విలేజ్లు అన్నమాట ఇవి.